మీడియా మిత్రులకు గుడ్ మార్నింగ్. ఆ, పంజాని పోలీస్ స్టేషన్కి సంబంధించి చల్లావారిపల్లి చల్లావారిపల్లి గ్రామంలో చెంగల్రాయప్ప కూతురు లావణ్య అమ్మాయి ఆ, చల్లావారిపల్లి పక్కన మునేశ్వరుని కొండకు కొండకు పైన జువి చెట్టుకు ఆ, సూసైడ్ ఆ, హ్యాంగింగ్ చేసుకుని సూసైడ్ చేసుకుందని చెప్పేసి ఆ, ఫిర్యాదు. అందులో అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది. నిన్న కాలేజీకి వెళ్ళలేదని అమ్మా నాన్న ఇద్దరు ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి అడగడము, అదేవిధంగా ఆమె సమాధానం లేదు చెప్పలేదనడము, ఆ, ఆమె మళ్ళీ మీ కాలేజీలోకి వచ్చి ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి వాళ్ళ నాయన అడిగినందువలన మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే ఆ, ఈ విధంగా కొండలోనే హ్యాంగింగ్ చేసుకుని చనిపోయిందని చెప్పేసి ఫిర్యాదు రావడం జరిగింది. దీనికి ఎఫ్ఐఆర్ నమోదు చేశాము, ఇంక్వెస్ట్ కూడా పెడతాము. తదుపరి ఏదైనా ఆ, ఆధారాలు ఉంటే ఆ, విచారణ చేస్తాం.